నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. Aagipo Baalyamaa, టామ్ సాయర్ నవల విడుదల సందర్భంగా. మాది అత్తిలి మండలంలో కంచుమర్ర అనే చిన్న గ్రామం. మా పెదనాన్నగారు కరణం అవడం వలన, మా నాన్నగారు హెడ్ మాస్టర్ కావడం వలన ఊరిలో మాకు చాలా గౌరవం ఉండేది. పైగా మా ఊరు రాజులకు ఎంత చిన్నవారినైనా మన్నించడం అలవాటు. అరవై ఏళ్ల పెద్దావిడైనా సరే ఆరేళ్ల నన్ను ఉద్దేశిస్తూ ఇండే అంటే ఏవండి అని అర్థం. ఇండే గాయత్రి గారు మీ అమ్మేం చేస్తున్నారిండే అని పలకరించేవాళ్ళు. ఆఖరికి నాకన్నా ఒక్కరోజు చిన్నదైన నా బెస్ట్ ఫ్రెండ్ కూడా ఇండే గాయత్రి ఇసుకలో ఆడదాం వస్తారా అనేది. ఇక మా ఇంట్లో పనిచేసే అమ్మాయి కూడా ఇండే గావిత్రి గారు తల ఇంటో ఎంచుకుంటారండి ఎలా అనేది. గాయత్రి అనడం వచ్చేది కాదు, అందుకే గావిత్రి అనేది. అంతటి మర్యాదస్తుల ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు, సిరి, నాని. వాళ్ళకి తోడు హైదరాబాద్ నుండి సెలవులకి వచ్చే మా పెద్దనాన్నగారి మనవడు అయ్యప్ప. నాకు ఐదేళ్ల వయసున్నప్పుడు వాళ్ళు ఎనిమిది తొమ్మిదేళ్ల వయసు వాళ్ళు. ఎక్కడ ఏ రచ్చ జరిగినా ఈ ముగ్గురులో ఎవరో ఒకరు చేసిందే అయి ఉండేది. వేసవి సెలవులకి మా అత్త పిల్లలు దాశరథి, జయ, అయ్యప్ప వాళ్ళ చెల్లి సౌమ్య, భీమవరంలో మా తాతయ్య గారి దగ్గర చదువుకునే మా అన్నయ్య, అక్క మా ఊరు వచ్చేవారు. మనం మాత్రం ఎప్పుడూ కేర్ ఆఫ్ ఊరే. వీళ్ళు కాక దివ్య, శ్రీను, లల్లి, సురేష్, కిషోర్, బాల ఇలా అంతా కలిపి ఓ పద్నాలుగు పదిహేను మంది అయ్యేవాళ్ళం. అన్ని సెలవుల కన్నా వేసవి సెలవులు చాలా ప్రత్యేకం. మా ఇంటి ముందు ఉండే కాలువ ఎండిపోయేది. మామూలుగా అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ల పర్యవేక్షణ లేకపోతే చాలా సులభంగా ఒక పావు కిలోమీటర్ కొట్టుకుపోగల ఉధృతి ఉన్న కాలువ అది. మామూలప్పుడు దగ్గరికి వెళ్ళాలంటే భయపడే ఆ కాలువ వేసవి సమయంలో మా ఇల్లు కన్నా ఎక్కువ ఇష్టంగా గడిపే స్థలం. అక్కడ ఓ ఏడెనిమిది రోజులు కష్టపడి మంచి ఇల్లు లాంటిది కట్టుకునేవాళ్ళం. మిగిలిన రోజులు మా ఆటలన్నీ అందులోనే. కాలువ గట్టున ఉన్న చింత చెట్టుకు ఉయ్యాలు కట్టేవారు మా నాన్నగారు. మేమందరం మనిషికి పది ఊగిసలాటల చొప్పున వంతుల వారీగా ఊగేవాళ్ళం. అప్పటిదాకా ఇండే ఇండే అంటూ సాగే మాటలు ఒక్కసారిగా అచ్చ తెలుగులోకి వచ్చేసేవి. అలా తీసుకురావడంలో మా అయ్యప్ప సిరీల కృషి వర్ణనాతీతం. ఉయ్యాల ఎక్కిన వాళ్ళు దిగాల్సినప్పుడు దిగకపోతే వీరి విశ్వరూపం బయటకు వచ్చేది. మేము అసలు వినే అవకాశం లేని తిట్లు వింటూ వాళ్ళని హీరోలను చూసినట్టు చూసేవాళ్ళం. పైగా కాలువ పక్క పెరిగే పిచ్చి చెరుకు ఆకుల్ని చుట్టల్లా చుట్టి నోట్లో పెట్టుకుని పొగ పీలుస్తున్నట్టు వాళ్ళు చేసే నటన మాకు సినిమా చూసినంత వినోదం. వాళ్ళు పెద్దవాళ్లలాగా దూరానికి పడేలా ఉమ్మివేయడం కూడా మాకు వింతే. ఇక చకచకా చెట్లెక్కి కాయలు కోయడంలో వాళ్ల ప్రతిభ మమ్మల్ని ఆశ్చర్యంలో ముంచేసేది. మేము ఆడే ఇసుక ఆటలు, అన్నం వండడాలు, పూజ చేయడాలు, పండగలు జరుపుకుంటున్నట్టు, మేం చూసిన ఫంక్షన్లు జరుపుకుంటున్నట్టు ఆడే ఆటలు వాళ్ళకి రోత.
వాటిని వాళ్ళు వెక్కిరిస్తుంటే మాకు కోపం వచ్చేది కాదు. ఆ గుంపులో అందరికన్నా బాగా చిన్న, కేవలం ఐదారేళ్ల వయసుండే నాకైతే వచ్చేది కాదు. మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలీదు. ఇసుకతోనూ, దేవుడి పటాలతోనూ ఆడుకోవడం అమ్మలు చూస్తే తంతారు. అవి ఆడడమే పెద్ద గొప్ప అనుకుంటే వీటినే పిచ్చాటలు అంటున్నారంటే ఆహా వీళ్ళంత ధైర్యస్తులు అనుకునేదాన్ని. వాళ్ళ దృష్టిలో ఆటలంటే పెద్దవాళ్ళు చూడకుండా మంచినీటి చెరువులో స్నానం చేయడం, తాగే నీళ్ళల్లో స్నానం చేస్తే తంతారు కాబట్టి అదొక ఫీటే మరి. గేదెల చెరువులో ముక్కు మూసుకుని ఎక్కువసేపు మునిగి ఉండడం, గుడి కోనేట్లో దిగి ఎక్కువ తామర పువ్వులు కోయగలగడం, మామిడి చెట్లపై రాళ్లదాడి చేసి పాలేర్ల చేతికి చిక్కకుండా పళ్ళు దొంగిలించగలగడం, వేప చెట్లకు ఉండే తేనె పట్లు కొట్టి తేనె తాగడం, మధ్యాహ్నాలు రాత్రిళ్ళు చింతతోపుల్లోకి వెళ్ళడం, శ్మశానం దగ్గరికి వెళ్ళడం వంటివి. అవి వింటేనే ఒళ్ళంతా వణుకు పుట్టే నాకు అందులో చాలా వరకు చేసే వాళ్ళని చూస్తే నిజ జీవితంలో హీరోలంటే ఇలానే ఉంటారేమో అనుకునేదాన్ని. ఏ వెధవ పనిలో అయినా వాళ్ళు దొరికిపోయి పెద్దవాళ్ళతో తన్నులు తింటుంటే అన్యాయంగా సినిమా పోలీసుల చేత సంకెళ్ళు వేయించుకొని జైల్లో దెబ్బలు తినే హీరోల్లా కనబడేవారు. వాళ్లతో ఆడినందుకు మాకు కూడా దెబ్బలు పడితే మాత్రం హీరోయిజం జీరోయిజం జాంతానై. ఛీ, వీళ్ల వల్లే తన్నులు తిన్నాం అనవసరంగా, ఆడినంతసేపు ఎక్కడ దొరికిపోతామో అనే టెన్షన్ తప్ప ఆనందించిందే లేదు అనిపించేది. ఒకసారి అయ్యప్ప సిరి కలిసి అగ్గిపెట్టెతో ఆటలాడుతున్నారు. అగ్గిపుల్ల వెలిగించి నాలుక మీద రాస్తూ చేసే ట్రిక్కులేవో ప్రయత్నిస్తున్నారు. నేను, వాళ్ళ చెల్లెలు సౌమ్య, మా అక్క అందరం కూర్చుని చూస్తున్నాం. ఎన్నిసార్లు ప్రయత్నించినా నాలుక దగ్గరకు వచ్చేలోపు అగ్గిపుల్ల ఆరిపోయేది. వాళ్ళకి నిలబడి నిలబడి కాళ్ళు పీకుతున్నాయి. ఓ పక్క ఎండ మండిపోతుంది. మేమంటే అరుగు మీద కూర్చున్నాం కాబట్టి మాకు బాగానే ఉంది. వాళ్ళకి చిరాకొచ్చి పక్కనే ఉన్న గడ్డిమేటు మొదట్లో కూర్చుని ఒకేసారి రెండేసి అగ్గిపుల్లలు వెలిగించారు ఇద్దరు. ఆ వెలిగించడంలో పెద్ద మంట వచ్చింది. చేతులు కాలడంతో ఒక్కసారిగా విసిరేశారు. అంతే, అంత పెద్ద గడ్డిమేటు భగ్గున మంట అందుకుంది. అసలే ఆ ఎండల్లో బాగా ఎండిపోయిన గడ్డి ఒక్కసారి అంతెత్తున మంట లేచింది. ఇంట్లోంచి పెద్దవాళ్ళు పరిగెత్తుకొచ్చారు. పావుగంట కష్టపడి దాదాపు పది పదిహేను బకెట్లు నీళ్లు పోస్తే కానీ మంట చల్లారలేదు. అది చల్లారాక వాళ్ళని పట్టు కొట్టారు చూడండి, చితక్కొట్టుడే. కుయ్యో ముర్రో అంటూ చాలాసేపు తన్నులు తిన్న వాళ్ళు ఆ వినోదం చూస్తున్న మేమే రెచ్చగొట్టామని అబద్ధం చెప్పారు. దాంతో ఈసారి మాకు దరువు మొదలైంది. చేతికి దొరికిన రకరకాల ఆయుధాలతో ఊకుమ్మడిగా చాకరేవు సాగింది ఒక పావుగంట. మాగాయి కోసం ఎండబెట్టుకున్న మామిడి ముక్కల ఊటను పావనం చేయడం, ఎదురింటి వారి కోడిని దొంగలించి పక్కింటి వారి బుట్టలో దాచి వాళ్ళు వీళ్ళు దెబ్బలాడుకునేలా చెయ్యడం, మా పెద్దనాన్న ఆఫీస్ కాగితాలు దాచేసి మా మీద నెట్టేయడం, చాకుతో చింత చెట్లను నరికేస్తామని గంటలు గంటలు కష్టపడ్డం, రైలు కింద రూపాయి బిళ్ళ పెడితే పెద్దదవుతుందని మా అందరి దగ్గర డబ్బులు గుంజేసి సోడాలు తాగేయడం, మొక్కలకున్న ఆకులన్నీ పీకేస్తే త్వరగా పువ్వులు కాయలు వస్తాయని మాకు అబద్ధం చెప్పి మా చేత ఆకులన్నీ పీకించడం, తర్వాత పెద్దవాళ్ళ చేత మమ్మల్ని పీకించడం, ఇలా చెప్పాలంటే ఎన్నో అల్లర్లు కొత్తగా సృష్టించి మరీ చేసేవారు. ఎన్ని చేసినా వాళ్ళు నా దృష్టిలో ఎంతో ధైర్యస్తులైన హీరోలు. మొట్టమొదటిసారి మార్క్ ట్వైన్ రాసిన టామ్ సాయర్ పుస్తకం చదివిన నేను నా బాల్యంలోకి వెళ్ళిపోయాను. టామ్ సాయర్, హకిల్బెర్రీ ఫిన్ పాత్రల్లో మా అయ్యప్ప సిరీలను ఊహించుకున్నాను. చిన్నప్పుడు వీళ్ల వెనక తుంటరి పనులకి ఎలా వెళ్లేదాన్నో నవల చదివినంతసేపు టామ్ హక్ల వెనక కూడా అలాగే వెళ్ళాను. ఆంధ్రాలోని ఒక పల్లెటూళ్ళలో వీళ్లు చేసే అల్లరికి, అమెరికాలోని ఒక ఊళ్ళో పద్దెనిమిది వందల్లో టామ్ హక్లు చేసే అల్లరికి చాలా తేడాలే ఉన్నాయి. కానీ అదే చిన్నతనం, అదే దుందుడుకుతనం, అదే అల్లరి. కాబట్టే అంతగా రిలేట్ అయ్యాను. ఈ నెలను బాలల మాసంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్న సంగతి, అందుకు తగ్గ ప్లాను కూటమిలోనో ఎక్స్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారానో మీరు ఇప్పటికే తెలుసుకుని ఉంటారు. అందులో భాగంగానే ఈ వారం అమెరికన్ సాహిత్యానికి పితామహునిగా పేరొందిన మార్క్ ట్వైన్ రచించిన, ప్రముఖ రచయిత, అనువాదకులు శ్రీ నండూరి రామ్మోహన్ రావు గారు అనువదించిన టామ్ సాయర్ పుస్తకాన్ని విడుదల చేస్తున్నాం. ఇంకా ఇక్కడే ఉన్నారంటే నా కబుర్లు చెప్పుకుంటూనే మిమ్మల్ని కూర్చోబెట్టేస్తాను. కాబట్టి త్వరగా మీ చిన్నతనంలోకి వెళ్ళే టైం మెషిన్ ఎక్కాలంటే అర్జెంటుగా వెళ్ళి ఈ పుస్తకం వినేయండి. Tata! Happy journey into your childhood. ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు, వింతలు. వచ్చే వారం కథలు కబుర్లలో మిమ్మల్ని తప్పకుండా కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి దాసుభాషితం యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.